అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. ధనుసు రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు మీ శత్రుల పేర్లను తెలుసుకుంటారు. మరి ఒక స్త్రీ రహస్య శత్రువు మీకు ఇప్పటి వరకు ఎక్కువగా కలిగిన హాని ఆ స్త్రీ నుంచి అనే విషయాన్ని కూడా మీరు తెలుసుకుంటారు. అయితే మీరు ఆ విషయాన్ని ఆవిడతో తెలియచేయకండి. అప్రమత్తంగా ఉండండి. మీకు ప్రయోజనం అనేది చేకూరుతుంది. మీకు ఎవరు కూడా నష్టం చేకూర్చలేరు. మీ తెలివితేటలను ప్రదర్శించడం జరుగుతుంది. జీవిత భాగస్వామి విషయంలో బాగా ఆసక్తి చూపిస్తూ ఉంటారు. ఈ రోజు మీరు పేరు ప్రతిష్టలు కూడా సంపాదించుకుంటారు. రియల్ ఎస్టేట్లో తగినంతగా సొమ్మును మదుపు చేస్తారు. నిబ్బరం కోల్పోకండి. మరియు ఈ రోజు చివరిలో మీరు ఆచరణాత్మక నిర్ణయాలు కూడా తీసుకుంటే మంచిది. మీ జీవితంలో పరిస్థితులు మెరుగవుతాయి. కుటుంబ సభ్యుల సహకారంతో జీవితంలో ఆనందం లభిస్తుంది, శాంతి లభిస్తుంది. మీ సంపద పెరిగే అవకాశం కూడా ఉంది. రుణ విముక్తి కావడంతో పాటు మీరు తాకట్టుకులా విడిపించుకుంటారు. ఈ రోజు ఆర్థిక లావాదేవీలలో ఏకాగ్రత అవసరమవుతుంది. వ్యాపారంలో కొత్త ప్రణాళికలు అవలంబించవలసి ఉంటుంది. విద్యార్థులు ఈ రోజు ఎక్కువ సమయం పరిశోధన పనుల్లో గడుపుతారు. మీకు నచ్చినటువంటి అభిరుచుల సమయాన్ని గడపడానికి మీకు అవకాశం లభిస్తుంది. వృత్తి ఉద్యోగ రంగాల్లో ఆలస్యంగా అభివృద్ధి ఉంటుంది. ఆకస్మిక ధన లాభంతో రుణ బాధలు తొలగిపోతాయి. నూతన వ్యక్తుల పరిచయాలు ఏర్పడతాయి. పిల్లల విజయాలు సాధిస్తారు. ముఖ్యమైన అవసరాలు తీరిపోతాయి. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. దూర ప్రయాణాలు చేస్తారు. ఈ రోజు మీరు చూసినట్లయితే కష్ట ఆప్తుల కష్ట సుఖాల్లో మీరు ఈ రోజు విచారిస్తారు. రాజకీయవేత్తలు సాంకేతిక నిపుణుల కష్టపడ్డ ఫలితం సాధించలేకపోతారు. కార్యక్రమాల ఆటంకాలు అధిగమిస్తారు. తల్లిని మీ గురించి ఆందోళన చెందుతారు. మీ పిల్లలు మీ గురించి కెరీర్ గురించి ఆందోళన కూడా మీరు చెందుతారు. ఆనందానికి మీరు ఈ రోజు స్నేహితులతో కొంత సమయం గడుపుతారు. డబ్బు రాక మీకు సంతోషాన్ని కలిగిస్తుంది. లావాదేవీలకు సంబంధించి విషయాల్లో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. ఖచ్చితంగా మీరు సమస్యలను పరిష్కరించుకుంటారు. మనసు ప్రకారం విజయం సాధిస్తారు. పాదాలలో నొప్పి మరియు ఈరోజు వల్లు నొప్పులు మరియు మెడ నొప్పి వంటి సమస్యలు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. సంబంధాలలో చీలిక రాకుండా చూసుకోవాల్సి ఉంటుంది. అనేక విషయాల్లో సౌమ్యతను కాపాడుకోవాలి మీరు. అయితే ప్రత్యర్థులు మీకు ఇద్దరికి గొడవలు పెట్టే అవకాశాలు చూస్తున్నారు కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండాలి. మీకు లక్కీ సంఖ్య పంతొమ్మిది, లక్కీ కలర్ పుదీనా. పరిహారంలో కనకదుర్గ మాత ఆలయ దర్శనం చేయుట మరియు ఈరోజు అలంకరణ వస్తువులను సమర్పించడం ద్వారా మీకు దోషాలు పరిహారం అవుతాయి. అన్ని శుభాలు కలుగుతాయి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.